మనం అయితే మన వ్లాగ్ ఎక్కడ స్టార్ట్ చేసాం అక్కడికైతే వచ్చేసాం గైస్. అక్కడ చూసుకోండి, ఇదంతా అనమాట. లాస్ట్కి చూసుకోండి ఈ పొలాలు అంతా. మన వ్లాగ్ ఎక్కడ స్టార్ట్ చేసాం అక్కడికి వచ్చేసాం. ఇంకా మనం ఊర్లో ఇప్పటికైతే వెళ్ళిపోదాం పదండి గైస్. ఇది ఊరు బయట నుంచి వెళ్తున్నాం కదా. మీరు అక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా ఆ చెట్లు, ఆగండి గైస్ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ చెట్లు ఏంటంటే మీరు తలనొప్పులకి వాళ్ళకి జండు బొమ్మలు వాడతారు కదా, తైలం చెట్లు గైస్. ఇవే ఆ తైలం చెట్లు చూసుకోండి. సిటీలో ఉన్న చాలా మందికి తెలియదు అనమాట. ఈ చెట్ల నుంచే తైలం జండు బొమ్మని తయారు చేస్తారనమాట. చూడండి, ఒక ఆకు గిల్లి చూపిస్తాను మీకు. మీ ఏరియాలో కూడా ఉంటే చాలా మందికి ఉంటే కమెంట్ చేయండి ఎవరెవరి ఏరియాలో ఉన్నాయో. ఇవే గైస్ ఆకు, తైలం ఆకు. వీటి ఆకులతో మెడిసిన్స్ చాలా ఉంటాయి. జలుబులు దగ్గు ఎవరికైనా ఉంటే వీటిని తల మీద పెట్టుకుంటారు కొంతమంది. వీటిని వేడి నీళ్ళకు వేసి తాగుతారు, అలా ఉంటాయన్నమాట. అలాగే వీటి దొంగల్ని కూడా తీసుకొని వాడుకుంటారు. మనం చాలా వుడ్ ఫర్నిచర్లకి చేయడానికి తీసుకెళ్తారు. ఇంకా చాలా మెడిసిన్స్ అయితే చేస్తారు, అయితే చాలా యూస్ ఉన్నాయన్నమాట వీటిని. వీటి లోపలికి అయితే వెళ్ళడానికి అయితే నాకు ఎంట్రీ లేదు. ఇంకా మీకు కనబడదేమో, అక్కడ ఫ్రెంచెస్ వేస్తున్నారు. లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రీ లేదు. లేకపోతే లోపల కూడా వెళ్ళి మీకు అంతే డీటెయిల్గా చూపిస్తాను. ఇది చాలా పెద్దదే గైస్. నేను బయట నుంచి మీకు ఇలా కనబడుతుంది, లోపల చాలా ఉంది ఇదంతా తోట అంతా. ఈ తైలం చెట్లు గైస్ ఇది అనమాట. చూసుకోండి ఇవే లాస్ట్గా ఒకసారి మనం ఇంకా వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching guys. Bye.